తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు మరొకసారి రైతుల ఖాతాల్లోకి 25,000 మరియు 2,000 రూపాయలనైతే జమ చేయబోతున్నారు. ఇక ఈ డబ్బులు ఎందుకు జమ చేస్తున్నారు ఏంటనే వివరాలన్నీ కూడా మనం వీడియోలోకి అయితే వెళ్ళి తెలుసుకుందాం. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోని లైక్ చేయాలి. లైక్ చేస్తేనే మరింత మందికి ఈ వీడియోని తెలుస్తుంది. అలాగే ఇంకా ఎవరైనా షేర్ చేయకుండా ఉంటే పక్కనే షేర్ బటన్ ఉంది, షేర్ చేసేయండి. మీతో పాటు మీ బంధువులు, స్నేహితులు కూడా ఈ వీడియోని అయితే తెలుసుకుంటారు. ఇంకా ఎవరైనా మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తూ ఉంటే ఇప్పుడే వీడియో కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. గంట పైన నొక్కితే మళ్ళీ కూడా పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకుంటారు. ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతన్నలు ఉన్నారో వారందరికీ కూడా తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు ఊహించని ప్రకటన అయితే చేశారండి. ఇక రాష్ట్ర వ్యాప్తంగా అర్హత ఉండి గతంలో విడుదల చేసినటువంటి రైతు బంధు సాయాన్ని, అంటే రైతు బంధు సాయం 25,000 రూపాయలు విడుదల కాలేదో వారికి, అలాగే రాష్ట్ర వ్యాప్తంగా మనకు పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించినటువంటి 2,000 రూపాయలు పెండింగ్ డబ్బులు అండి, ఎవరికైతే జమ కాలేదో వారందరికీ కూడా మరొకసారి జమ చేస్తున్నట్లు ఇక ఈరోజు మధ్యాహ్నం నుంచి కూడా రైతుల ఖాతాల్లోకి డబ్బులు అయితే పడతాయని, ఇంకా ఎవరికైనా డబ్బులు పడకుండా ఉంటే మనకి రైతు భరోసా పిఎం కిసాన్కి సంబంధించి 2,000 రూపాయలు, రైతు బంధుకి సంబంధించి 25,000 రూపాయలు జమ కాకుండా ఉంటే వెంటనే మీరు మీ యొక్క బ్యాంక్ ఖాతాలు అనేది చెక్ చేసుకోండి. అలాగే మీ యొక్క బ్యాంక్ ఖాతాకు ఆధారు, ఫోన్ నెంబర్ అంటే ఈకేవైసీ అనేది కూడా చేసుకోవాల్సి ఉంటుంది. ఇలా చేసుకున్నటువంటి రైతులకు మాత్రమే మనకు ఈ డబ్బులు అయితే జమ అవుతాయని ఒకసారి రైతులందరూ కూడా చెక్ చేసుకోండి అని తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే సూచించారు. ఇది అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి.